Hello friends, welcome back to our channel. Russia ప్రపంచంలోనే అతిపెద్ద దేశం. అనేక సంస్కృతులు, మతాలకు నివాసంగా ఉంది. ఈ విశాల దేశంలో హిందూ ధర్మం తన ప్రత్యేకతను కొనసాగిస్తూ భక్తుల హృదయాలను ఆకర్షిస్తోంది. హిందూ ఆలయాలు రష్యాలో భక్తి మరియు సాంప్రదాయాలకు కేంద్రంగా నిలుస్తున్నాయి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మాస్కోలో స్థాపించబడిన శ్రీ సాయిబాబా ఆలయం రష్యాలోని ప్రముఖ హిందూ ఆలయాల్లో ఒకటి. ఈ ఆలయం భక్తుల కోసం ఆధ్యాత్మిక కేంద్రంగా ఉంది. హిందూ సాంప్రదాయాలను పాటిస్తూ ఈ ఆలయంలో పూజలు, హోమాలు, జపాలు నిర్వహించబడుతున్నాయి. ఈ ఆలయం సందర్శించే వారికి భక్తి మరియు ప్రశాంతతను అందిస్తోంది. ఇస్కాన్ ఆధ్వర్యంలో రష్యాలోని అనేక ప్రాంతాల్లో కృష్ణ దేవాలయాలు ఉన్నాయి. వీటిలో మాస్కో, సెయింట్ పీటర్స్బర్గ్ మరియు ఇతర ప్రధాన నగరాల్లో ఆలయాలు చాలా ప్రధానమైనవిగా ఉన్నాయి. ఈ ఆలయాలు కేవలం భక్తి కేంద్రాలు కాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు, వైదిక చదువులకు కేంద్రాలుగా ఉన్నాయి. రష్యాలో హిందూ సాంప్రదాయాలు బాగా ప్రాచుర్యం పొందాయి. మహాశివరాత్రి, కృష్ణాష్టమి, దీపావళి వంటి పండుగలు రష్యాలోని హిందువులచే అత్యంత భక్తి ఉత్సాహంతో నిర్వహించబడుతున్నాయి. ఈ పండుగలు అన్ని వయసుల ప్రజలను ఆకర్షిస్తూ భక్తి మరియు సమానత్వం సందేశాన్ని వ్యాపింపజేస్తున్నాయి. రష్యాలో హిందూ సమాజం అన్ని ప్రాంతాల్లో విస్తరించి ఉంది. విద్య, ఉద్యోగాల కారణంగా రష్యాలో నివసించే భారతీయులు మరియు స్థానిక ప్రజలతో కలిసి హిందూ ధర్మాన్ని ఆచరిస్తున్నారు. హిందూ ఆలయాలు భక్తులకు మాత్రమే కాకుండా అన్ని మతాల వారికి ఓపెన్గా ఉంటూ సమానత్వాన్ని ప్రోత్సహిస్తున్నాయి. రష్యాలో హిందూ ఆలయాలు భక్తి, సంప్రదాయం మరియు సమానత్వం ప్రాతిపదికగా నిలుస్తూ ఉన్నాయి. ఈ ఆలయాలు రష్యాలోని హిందూ సమాజానికి, ఇతరులకు స్ఫూర్తిగా ఉన్నాయి. హిందూ ధర్మం రష్యాలో తన ప్రత్యేకతలను కొనసాగిస్తూ భక్తుల హృదయాలను ఆకర్షిస్తోంది. తాజాగా రష్యాలో అతిపెద్ద మందిర నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టు తెలుస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.